ఓం నమః శివాయ.
వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాము.
Hi hello all, welcome back to our channel Life with Bramarambika. So ఈ రోజుతో అయితే మన కార్తీక మాసం అయితే అయిపోయింది కదండి. సో మాకైతే కార్తీక మాసం చివరి రోజు మా శివాలయంలో ఎటువంటి అభిషేకాలు ఎలా జరిగింది అసలుకి అన్నీ మీకు ఈ వీడియోలో నేను చూపించేస్తాను. అభిషేకాలు, మంత్రార్చన, పుష్పార్చన, శివలింగ జ్యోతి, కర్పూర జ్యోతి, అన్నదాన కార్యక్రమం అంటే అన్ని చాలా అంటే చాలా బాగా జరిగినాయండి. సో ఇంకా మార్నింగ్ అయితే మొదలుకొని తొమ్మిది గంటలకు మొదలుకొని మధ్యాహ్నం ఒక టూ టూ దాకా అయిందండి అభిషేకాలన్నీ.
ఓం శాంతి శాంతి శాంతి. తన్నో వాతః పవతాం మాతరిష్వా సన్నచ్చపకునోభ్యః.
అసలు దేవాలయం మొత్తం భక్తుల కోలాహలంతో నిండిపోయిందండి.
కర్పూర జ్యోతి అయిన తదుపరి స్వామివారి అన్నపూర్ణాదేవి అనే నామం సార్థకమయ్యేట్టుగా అన్నపూర్ణాదేవి అంశతో భోజన సమారాధన, అందరికీ అమ్మవారు అన్నం పెడుతుంది. అన్నపూర్ణాదేవిగా ఆ నామం విరాజిల్లుతుంది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ.
ఇంక ఇక్కడైతే మా శివాలయంలో అయితే అభిషేకాలన్నీ పూర్తి చేసుకోవడం అయిపోవచ్చింది. ఇక్కడ పసుపు, కుంకుమ, గంధాలు, బిల్వార్చన, కాయిన్స్ అన్నిట్లో అభిషేకాలు చేసేస్తారండి. అంతా అయిపోయినాక స్వామివారిని అలంకరించేసుకొని ఇంకా అమ్మవారి హారతి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు.
భక్తప్రియుడు, స్తోత్రప్రియుడు. మంత్రాలు రావాల్సిన అవసరం లే, ఈ నామాలు చెబితే చాలు, భగవంతుడు పరమాత్మ అనుగ్రహిస్తాడు, ఎలాంటి సందేహం లేదు. మనకు వేమన శతకం, దాశరథి శతకం, ఎన్నో శతకాలు చెప్పారు. చిన్నప్పుడు పద్యాలు చాలా చెప్పారు. అయితే ఆ పద్యాలు ఇవన్నీ సిలబస్లో రావటం లేదు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి పూజా విధానం చేయమన్నాడు, చెప్పమన్నాడు, నమస్కారం చేయమన్నాడు, జ్ఞానాన్ని సంపాదించుకోమన్నాడు. ఒక్కరోజుతో నీకు జ్ఞానం రాదు, నువ్వు రోజు సేవ చేయాలి. ఆ సేవ చేస్తే వీడు మనం చెప్పిన పని చెయ్యగలడు అని తెలిస్తేనే ఆ మంత్రం చెబుతాడు. పూజా విధానం.
అక్కడ అయ్యవారు కొన్ని విశేషాలు చెప్తుంటే అవి వింటున్నాము. ఇంక ఇక్కడైతే నేను మా కోడల్ని, మా కూతుర్ని అయితే కలుసుకున్నాను. సో యా ఎస్, మీరు విన్నది కరెక్టే. అవునండి బాబాయ్, వాళ్ళు నా కూతురు కోడళ్ళేనండి.
మరి వీడియోని మీకు ఎక్కువ ల్యాక్ చేయకూడదని నేను ఇంకా అలా షార్ట్ షార్ట్ చూపించేసానండి. ఇంకా హారతులన్నీ కంప్లీట్ అయిపోయినాక ప్రసాదాలు తీసేసుకొని వచ్చేసాం. అండ్ ఇక్కడ లాస్ట్ రోజు కాబట్టి కొంతమంది అయ్యవార్లకి స్వయం పాకదానం చేస్తారండి. సో అక్కడ మేము కొంచెంసేపు పాల్గొని ఇటు వచ్చేసాం. అండ్ ఇక్కడ సాయంత్రం అన్నదానానికి అయితే ప్రిపేర్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ శివలింగం ఎప్పటికి ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటున్నారా? సాయంత్రం శివలింగ జ్యోతి అయితే జరిగిందండి. సో అందుకని ఇక్కడ మేము ప్రిపరేషన్ కోసం వచ్చేసాం. అక్కడ వాళ్ళు శివలింగ జ్యోతి వెలిగిస్తుంటే, I mean వాళ్ళు అక్కడ డ్రా చేస్తున్నారు, మేము ఇక్కడ ఇలా నూనె దీపాలు పెట్టేస్తున్నాం. ఇంకా సాయంత్రం వచ్చేసిందో, సాయంత్రం శివయ్య అయితే ఆ జ్యోతి కాంతుల్లో శివయ్య అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు కదండి శివయ్య. కానీ అందరూ ఒకటే ఒకసారి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే అదొక లోపల నుంచి ఒక తెలియని అనుభూతి వచ్చేస్తుందండి. ఇంకా ఇక్కడైతే శివజ్యోతి అయిపోయినాక, శివలింగ జ్యోతి అయిపోయినాక ఇంకా కర్పూర జ్యోతి అయితే ఉండిద్దండి. ఇరవై నాలుగు కేజీల కర్పూర జ్యోతి అండి. ప్రతి సంవత్సరం ఇంతే వెలిగిస్తారు శివుడు శివుడి రూపంగా. ఇంకా అక్కడైతే అందరు ప్రదక్షిణాలు చేస్తారండి. ఎంత ఆవిరి వచ్చినా కానీ జాగ్రత్తగా వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తారు. సో చూసారా గైస్ ఎలా ఎగిసిపడుతుందో, కానీ అందరు ప్రదక్షిణాలు చేస్తారు ఎట్లా అయినా సరే చూసుకొని. ఇంకా ఫైనల్లీ మనకైతే ఇంకా భోజనాల టైం అయింది కదా. ఇంకా భోజనాల దగ్గరికి వస్తే ఇక్కడ చూస్తేనే మా డాడీ మేము సడన్ గా కలిసాము. మా మమ్మీ నేను వచ్చినప్పుడు మా డాడీ సడన్ గా వచ్చేసారు. అండ్ ఇక్కడ భోజనాలు కూడా చాలా అంటే చాలా రద్దీ అయింది. అది ఫస్ట్ బంతేనండి, మేము కూర్చుని సెకండ్ బంతి. ఫస్ట్ బంతికి ఇంత రద్దీ రద్దీ ఉంది ఇంద్రా బాబు అనుకున్నాం. బట్ ఓకే, అందరికీ అందాలి అన్నదానం. సో ఇది గైస్ మా ఊర్లో మా శివాలయంలో ప్రతి ఏటా జరిగే ఉత్సవాలు, వేడుకలు, అభిషేకాలు ఇవన్నీ. సో ఫైనల్గా అయితే భోజనాలు అంటే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. నాకైతే సూపర్గా నచ్చినాయి, వేటికి లోటు లేకుండా ఉన్నాయి. అందరికీ రిసీవ్ చేసుకున్న అందరికీ మంచిగా వచ్చేసినాయి అండి. సో ఫైనల్లీ నేను ఇంకేం చెప్పదలుచుకుంటున్నా, నా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది.
కుటుంబ సభ్యులను ఎల్లవేళ కాపాడుకోతున్నాము.
ఇంక ఈ బుడదాన్ని చూడండి,
మట్టాల మట్టాల చౌడేశ్వర గారు ఐదు వందల రెండు రూపాయలు కనుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళ కాపాడుకోతున్నాము.
ఇంకా చూసారా గైస్ యాజ్ యూజువల్గా మా బుడ్డదాన్ని అయితే ఆడేసుకొని ఇంక వచ్చేసాను. ఇంకా మాది అయిపోయింది కంప్లీట్గా. నెక్స్ట్ డే పోలమ్మ కదా, ఇంకా పోలమ్మను వదలడానికి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇంకా తెల్లవారుజామున పూజనైనా కొంచెం లేటుగా చేసుకోవచ్చు కానీ పోలమ్మను అయితే కొంచెం లేటుగా చేసుకోకూడదు. ఎందుకంటే తెల్లవారుజామునే పోలమ్మనంట స్వర్గానికి పంపించాలంట. చాకలి పోలమ్మ కథ ఇది. ఇంక మా మమ్మీ అయితే నన్ను తెల్లవారుజామున లేపేసింది, మూడున్నర గంటలకే లేపేసింది. సర్లే ఇంకా ఇదే కదా ఈ రోజే కదా అని నేనే ఎట్లా కూడా లేచేసాను. లేచి ఇంక మంచి ఫ్రెష్ అయ్యి ఇంట్లో పూజ చేసేసుకొని ఇంక ఇక్కడికి వచ్చేసాము. అమ్మ నేను అమ్మ అక్కడ దీపారాధన చేసేసి ఇంకా పోలమ్మని అయితే వదిలేశారు. ఇంకా నేను కూడా వదిలేసేస్తున్నాను. ఇది నా సెకండ్ టైం థర్డ్ టైం వదిలేయడం. సో హ్యాపీగా ఉంది బట్ వదిలినందుకు కూడా. చాకలి పోలెమ్మ.
ఇక్కడ మనం కథ కూడా చదువుకోవాలి, లేదంటే తెలిసి ఎవరికైనా తెలిసిన వాళ్ళ ద్వారా అన్న వినాలండి పోలమ్మ స్వర్గ కథ అనేది. సో ఫైనల్లీ కార్తీక మాసాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి చేసేసుకున్నాము. సో ఇలానే ప్రతి సంవత్సరం అందరూ జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ ఈశ్వర్ దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా గాయస్. ఇంక ఇక్కడితో ఆగిందా? ఇంక ఇక్కడితో కాదు, ఇక్కడ ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడ దేవాలయాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, తీర్థం తల్లి దేవాలయం ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ జస్ట్ పూజ చేసేసుకొని నమస్కారాలు చేసేసుకొని వచ్చేసాం. ఇంకా పండు తాంబూలాలు ఇస్తారు కదా, సో ఇంకా అలా పండు తాంబూలం ఇచ్చేసాం. ఇక్కడ నేను ఇక్కడ నేను కొంతమందికి ఇచ్చేసాను, మా మమ్మీ కొంతమందికి ఇచ్చేసింది. తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే ఇచ్చేసాం. ఇంకా ఫైనల్ మాదైతే అంతా పూర్తి అయిపోయింది. ఇంటికి వచ్చినాక స్వీట్ చేసుకోవాలి, పొంగల్ చేసేసుకున్నాం. ఇంకేం చూస్తున్నారు? మీకు దేవుడి దర్శనాన్ని చూపించేసా కదా, మరి ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళిపోండి. అలా వెళ్ళిపోకండి చేయకుండా, సరేనా? Do like and subscribe, share it. Okay, love you all. మళ్ళీ మరో మంచి వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.